హలో హాయ్ అండి, welcome to my channel Bhavani Bhavitha. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను ఎగ్ కట్లెట్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో అవి ఎలా చేయాలి ఏంటి ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. కట్లెట్స్ చేస్తామండి. దీనికైతే మనం ఉడకబెట్టిన గుడ్లు తీసుకోవాలి. వాటిని
ఉడికించిన ఎగ్స్ని ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఉల్లిపాయ, ఆనియన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, శనగపిండి, గరం మసాలా, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. ఈ మొత్తాన్ని మనం ఒక ముద్దలా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం ముద్దలా చేసి కలుపుకోవాలండి. మనం కలుపుకున్న మిశ్రమం ఇలా కట్లెట్స్ షేప్లో చేసుకోవాలండి. ఇలా మన వడలు ఎలా ఉంటే అలా చేసుకోవాలి, చిన్న చిన్నగా. ఈ విధంగా మనం కట్లెట్స్ లాగా చేసుకుని తీసుకోవాలండి ప్లేట్లోకి.
పెనంపై ఆయిల్ వేసుకుని మనం చేసుకున్న కట్లెట్స్ని ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
పక్కన అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ మన ఎగ్ కట్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye, keep smiling.